Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
తెలుగుదేశం గవర్నమెంట్ ప్రభు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు.
నమస్కారం, Today Vgr కి స్వాగతం.
అది వరకు ఉన్న ఐదు సంవత్సరాలు మా ప్రభుత్వం కాదు, డెవలప్మెంట్కి ఛాన్స్ ఇవ్వలేదు అని అనుకుంటే ఈ ఐదు సంవత్సరాల్లో బ్రహ్మాండంగా జరిగింది. అపోజిషన్లో ఉన్నా కూడా పోరాడి నువ్వు ప్రజలు ఎన్నుకున్న ప్రజలు పోరాడి తీసుకుని రావాలి. నీ హయాంలో ఇది జరిగిందని చెప్పుకోవడానికి వీడియో చూడండి, మీరు విన్నారో లేదో, గమనించారో లేదో. ఏం చెప్పాడో తెలుసా? ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి అది కూడా రాసుకొని తప్పులేదు, నేను కూడా రాసుకుని చదివినా మర్చిపోతాను. డబుల్ రోడ్డు, సెంట్రల్ లైటింగ్, ఇది ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండగా ఎమ్మెల్యేగా ఉండి జరిపిన చేసిన అభివృద్ధి ఇది అంటే డబుల్ రోడ్డు, సెంట్రల్ లైటింగ్. ఏం చెప్పాలి? ఆ రోజే చెప్పిన, నేను చెప్తానే ఉన్నా. పద్నాలుగులో చంద్రబాబు గారు వాటి మీద అంతా రాశారు, బాబు వస్తే జాబ్ వస్తుంది. ఆయన వచ్చాడు, లైక్ లోకేష్ బాబుకి జాబ్ ఇచ్చాడు, అంతటితో సరిపెట్టాడు. ఇది వాస్తవం జరిగింది. మిగతా అంతా త్రీడీ ఇమేజెస్.
ఒక అవగాహన ఉన్న రాజకీయవేత్త అని మొన్నటి వరకు అనుకుంటా ఉండేవాడు. ఉమ్మడి రాష్ట్రం మీదే అవగాహన ఉండే వ్యక్తి అని అనుకునేవాడు. విభజన అయిన తర్వాత తెలంగాణలో ఉనికి లేకుండా చేశాడు. అది వాళ్ళ పార్టీ నిర్ణయం. మొన్న పోటీ కూడా దింపలా. మరి ఆంధ్రాలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వెంకటగిరి గురించి ఆయనకు బాగా తెలుసు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గంగా, ఆ తర్వాత నేదురుమల్లి రాజలక్ష్మి గారు ఉన్నారు. పెన్నాలో ఇసుక దోపిడీ చేస్తున్నారు అంటే ఇప్పుడున్న ఇన్ఛార్జ్. ఎందుకన్నా హాస్యాస్పదం ఏమైనా ఉందా? భూ కబ్జాలు చేస్తున్నారంట. అంటే నాలుగు మండలాల పేర్లు తెలుసు కాబట్టి ఎవడో కాగితం రాసిచ్చాడు. తెల్లరాయి అక్రమంగా తరలిస్తున్నారంట. నేనే రిపీట్ చేస్తున్నా. దమ్ముంటే, ధైర్యం ఉంటే వాస్తవాలు వెలికి తీయండి, లేదా మీ దగ్గర ఏమన్నా ప్రూఫ్ అనేది ఏదన్నా ఉంటే. ఎందుకంటే ఇదివరకు రామకృష్ణ గారు కూడా చెప్పారు, పదివేల కోట్ల అవినీతి ఇన్ఛార్జ్ మీద రోజు కప్పం కడుతున్నారు, మేము వంద కార్లలో సైదాపురం పోతున్నాము. ఏమైంది? వంద కార్లు వచ్చినా లేదో కానీ ఇరవై కార్లు పోయేసి అందరూ టిఫిన్ చేసి బయలుదేరి వెళ్ళిపోయారు. అక్కడ మైనింగ్ చేస్తుంది తెలుగుదేశం వ్యక్తి, తెలుగుదేశం మండల ప్రెసిడెంట్గా ఉన్నాడు, ఇప్పుడు సర్పంచ్గా ఉన్నాడు, అందరికీ తెలిసిన పేరే కృష్ణరాజు. తెలుగుదేశం వ్యక్తి కాదా? రామకృష్ణ గారిని చెప్పండి. మైనింగ్ చేస్తున్నాడా లేదా చెప్పండి చెప్పండి. తెలుగుదేశం కాకపోతే ధైర్యంగా కృష్ణరాజు కానీ రామకృష్ణ గారు కానీ ఎవరైనా వచ్చి చెప్పండి.
నీతిమయంగా చేస్తున్నారా, అవినీతి చేస్తున్నారా తర్వాత తెలుస్తుంది. చేసేది ఎవరు, ఇప్పుడు వరకు చేస్తున్నది ఎవరు? మైన్స్ ఉండేవాళ్ళు ఉన్నారు. అవినీతి అక్రమంగా చేసేది ఎవరు? ఏం దాని తర్వాత అసలు నోరు ఎత్తలేదే, నోరు విప్పలేదే. నేను ఎప్పుడూ వాడుకోలేదు, చెప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయన నోటి నుంచి రాదు, ఎందుకంటే అవన్నీ అబద్ధాలే వస్తాయి. కానీ కేసీఆర్ గారు చెప్పారు, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, హైదరాబాద్ నేను కట్టాను, హైదరాబాద్ పునాది వేసింది నేను, హైదరాబాద్ గురించి మొత్తం నేనే చేశాను అని. స్వయంగా మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి అక్కడి పునాది వేసింది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అని స్పష్టంగా చెప్పారు. అసెంబ్లీలో చెప్పారు, బయట చెప్పారు. దేనికైనా పునాది ఒకరు వేస్తారు, తర్వాత అది ఎదుగుదల ఎవరైతే ఉంటారో ఆ సమయంలో వాళ్ళ కృషి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి కృషి ఉంది. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన కృషి ఉంది. తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, వారి కృషి ఉంది. మీరున్న సమయంలో మీరు చేసింది ఎంత అంటే దాని వరకు మీరు క్రెడిట్ తీసుకోవచ్చు. పునాదినిచ్చి పది సంవత్సరాలు అయ్యి మనం బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంకా నాదేను, నా వల్లే చేశాను, నేనే అక్కడ లైట్లు వేసాను, నేనే అక్కడ బ్రిడ్జ్ కట్టానంటే ఎలా? ఇది ఒక కేసీఆర్ చెప్పడమే కాదు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, అక్కడ పునాది వేసింది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు గారు కాదు, ఆయన తెలుగుదేశం నుంచే వచ్చాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే అవాస్తవాలు చెప్పటం అలవాటైపోయింది. జరిగిన వాస్తవాలు ఒప్పుకోరు, లేని నిందలు వేస్తూ ఉంటారు.
పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారంటారు. ఉన్న వాస్తవాలు మాట్లాడండి. సీట్ల విషయం గురించి మాట్లాడుతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీట్ల విషయం మీకేం సంబంధం అండి?
కల మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srivari real estate marketing private limited, Sridhars Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.